కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వైసీపీ హయాంలో లిక్కర్ కుంభకోణం జరిగింది. ఆ లిక్కర్ కుంభకోణానికి కీలక పాత్రధారుడు, సూత్రధారుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే పదం అయితే తెర మీదకు తీసుకొచ్చింది కూటమి సర్కారు. ఆయన్ని ఇప్పటికే విచారణకు కూడా పిలిచారు. దీనికి సంబంధించి ఒక సిట్ కూడా వేసింది కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఆయన విచారణకి హాజరు కావట్లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి హయాంలో IT సలహాదారుడిగా పనిచేశాడు. దాంతో ఆయన రేజ్ చేస్తున్న ప్రశ్న, అసలు నేనెందుకు విచారణకు హాజరు కావాలి, లిక్కర్కి నాకు ఏంటి సంబంధం అనేది. అంటే సిట్ విచారణకు రావట్లేదు కానీ ఆయన కొన్ని ప్రశ్నలు అయితే వేస్తున్నాడట. ఇప్పటికే మూడు సార్లు సిట్ నోటీసులు ఇచ్చింది ఆయన విచారణకు హాజరు కావాలని. అయితే అప్పట్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈయన సిట్ విచారణ హాజరు కాకుండా సాకులు చెప్తున్నారు అనేది ఇప్పుడు టీడీపీ ఆరోపిస్తుంది. ఏపీ ప్రభుత్వంలో తాను IT రంగ సలహాదారుడిగా పనిచేశాను, ఎక్సైజ్ కేసు ఎక్సైజ్ కేసుతో తనకు సంబంధం ఏంటి, అందులో ప్రమేయం ఏంటో కూడా తెలియదు అని చెప్తున్నారట. దర్యాప్తుకు సహకరిస్తానని చెబుతూనే అసలు ఈ కేసులో తనకు ఏ ప్రాతిపదిక నోటీసులు ఇచ్చారో చెప్పాలి అంటూ ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు అనేది. అంటే Jagan జమానాలో నాటి ప్రభుత్వ పెద్దలకు లంచాలు చెల్లించేందుకు అంగీకరించిన వారికి మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టడం, వారి నుంచి ముడుపులు వసూలు చేయడం వంటివన్నీ ఈ కసిరెడ్డి నిర్వహించేవాడు అనేది ప్రధానంగా సిట్టు దర్యాప్తులు ఇప్పటికే గుర్తించిందట. ఈ నేపథ్యంలోనే ఆయన సాక్షిగా ప్రశ్నించేందుకు మార్చి ఇరవై ఎనిమిదిన ఉదయం పది గంటలకు విజయవాడ కమిషనరేట్లో సిట్ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలంటూ దర్యాప్తు అధికారి నోటీస్ ఇచ్చారు. దాన్ని ఆయన బేఖాతరు చేశారు. మళ్ళీ ఇరవై తొమ్మిదిన రావాలని మళ్ళీ నోటీస్ ఇచ్చారు. దాన్ని కూడా ఆయన పట్టించుకోలేదు. ఇలాగ ఇప్పటి వరకు మూడు సార్లు ఇచ్చారట. ఆ సిట్టు అధికారికంగా మెయిల్ కూడా పంపించింది నోటీస్ని, అయినా ఆయన పట్టించుకోలేదు. పైగా అసలు ఈ కేసుతో నాకు సంబంధం ఏంటి, అప్పట్లో నేను IT సలహాదారుగా పనిచేశాను, ఎక్సైజ్ శాఖకి నాకు సంబంధం ఏంటి అనే ప్రశ్న అయితే రేజ్ చేస్తున్నారు. అలాగని చెప్పి ఇప్పుడు ఇన్నిసార్లు మూడు సార్లు నోటీసులు ఇచ్చినా ఆయన కనుక హాజరు కాకపోతే తదుపరి కార్యాచరణ ఏంటి, కసిరెడ్డి రాజశేఖర్ని అరెస్ట్ చేస్తారా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఏది ఏమైనా లాజికల్ పాయింట్గా దీన్ని చూడాలా, నిజంగా IT సలహాదారికి ఎక్సైజ్ శాఖకి సంబంధం ఏముంటుంది అనేది. లేదు, మొన్న మధ్య విజయసాయిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో లిక్కర్కి పాత్రధారుడు సూత్రధారుడు అంతా కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే పేరు అయితే చెప్పారో ఆయన, దాన్ని ఒక సాక్షిగా తీసుకొని ఇప్పటికే సిట్ కూడా ఈయనే మొత్తం అన్ని చూశాడు అనే ఆధారాలు సంపాదించింది అంటున్నారు. ఆ యాంగిల్ ఏమైనా అరెస్ట్ చేస్తారా అనేది చూడాలి.